హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? నా వాయిస్ కొంచెం బాగాలేదు కోల్డ్ వల్ల, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. అయితే నేను flaxseed gel ఉంటుంది కదా, అవిసె గింజలు, అవిసె గింజలతో జెల్ తయారు చేస్తున్నారు హెయిర్ ప్యాక్ కోసము. అది నేను ట్రై చేశాను అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. హెయిర్ కూడా సిల్కీగా అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఇది స్టోర్ చేసుకుందాం అనుకున్నాను కాబట్టి ఎక్కువ చేసుకున్నాను. మీరు ఫ్రెష్గా చేసుకుందామంటే జస్ట్ ఒక టీ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేనైతే ఒక హాఫ్ బౌల్ తీసుకున్నాను. నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను ఒక ఫోర్ ఫైవ్ టైంకి సరిపోయేటట్టుగా, అంటే వీక్లీ టూ టైమ్స్ పెట్టుకుంటాం కదా, సో అట్లా నేను చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వాటర్లో కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ వేసుకొని బాగా మరగనివ్వండి. మనం స్పూన్తో ఇట్లా పైకి అనుకున్నప్పుడు మనకు అర్థమైపోతుంది, అది జెల్లులాగా ఫామ్ అవుతుంది. అప్పుడు దాన్ని మెల్లగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే వడగట్టేసుకోండి, లేదంటే గింజలకి జెల్ అంతా అతుక్కుపోయి రాదు. నేను టూ టైమ్స్ మరగబెట్టుకున్నాను. టూ టైమ్స్ మరగబెట్టుకుంటే నాకు మంచి జెల్ వచ్చింది. ఇది వేడి వేడిది అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి జెల్ లాగా వస్తుంది. నేను కూడా హెయిర్కి పెట్టుకున్నాను. అసలు నార్మల్గా నేను ఎలాంటివి యూజ్ చేయను, బట్ ఇది చాలా బాగా అనిపించింది. మీరు కూడా యూజ్ చేయండి. Thank you for watching.